జై శ్రీమన్నారాయణ.
ఎందుకో తెలుసా? న ఇచ్చతి ఏవ అనృతం కర్తుం పితరం ధర్మ గౌరవాత్. ధర్మము మీద గౌరవముతో, తండ్రి మీద ప్రేమతో, తండ్రి అసత్యమాడినాడు అనేటటువంటి మచ్చ తండ్రి మీద పడకుండా చేయటం కోసము అదిగో రాముడు బయలుదేరాడు, ఒంటరిగా బయలుదేరాడు. ప్రక్కన సీతమ్మ ఉంది. ఎట్లాంటి సీతమ్మ? గతములో సీతమ్మని చూడాలని ఆకాశములోని నక్షత్రాలు కూడా వారి వారి యొక్క అదృష్టాన్ని పరీక్షించుకునేటటువంటి అమ్మ సీతమ్మ ఇప్పుడు కోట్లాది మంది చూస్తూ ఉండగా రాజమార్గములో రాముడిని అనుసరిస్తూ వెడుతూ ఉంది సీతమ్మ. అంగరాగోచితాం సీతాం రక్తచందన సేవినీం. సుగంధ ద్రవ్యాలు చందనాదులు అలంకరించుకునేటటువంటి మన సీతమ్మ. గ్రామస్తులు నగర ప్రజలందరూ అనుకుంటూ ఉన్నారు, అయ్యో సీతమ్మ, ఇప్పుడు నీకు ఎండ, గాలి, వర్షము, చలి ఇవే నిన్ను అలంకరిస్తాయేమో సీతమ్మ అంటూ దుఃఖిస్తూ ఉన్నారు. ఒక్కసారిగా దశరథ మహారాజుని జ్ఞాపకం చేసుకుని, రాజా నీకు పిచ్చి పట్టిందా, దయ్యం పట్టిందా, ఎందుకయ్యా బంగారము లాంటి ప్రియమైనటువంటి కొడుకుని అడవుల పాలు చేస్తున్నావంటూ అందరూ దుఃఖిస్తూ ఉన్నారు నగర ప్రజలంతా కలిసి. సీతారామచంద్రులు లక్ష్మణుడితో పాటు నాన్నగారి భవనానికి వెడుతూ ఉన్నారు. నాన్నగారికి చెప్పి అడవికి బయలుదేరుదామని. అదిగో వారు వెడుతూ ఉంటే చుట్టూ ప్రజలంతా కూడా, ఆ అయోధ్య నగరవాసులందరూ కూడా బాగా విలపిస్తూ లోలోపలే క్షోభిస్తూ వారందరూ కూడా సీతారామచంద్రులని చూసి, లక్ష్మణుణ్ణి చూసి ఇలాగా అనుకుంటూ ఉన్నారు. ఏ గుణాలు లేనటువంటి కొడుకును కూడా ఏ తండ్రి వదులుకోడు కదా, అట్లాంటి అట్లాంటిది ఏ అపచారము చేయనటువంటి మా రామచంద్రుణ్ణి, తన సత్ప్రవర్తనతో లోకాన్నంతటిని కూడా జయించినటువంటి మా రామచంద్రుణ్ణి ఆ దశరథ మహారాజు ఎట్లా అడవుల పాలు చేస్తున్నాడు. మా రామచంద్రుడు ఆనృశంస్యం, ఏనాడు ఎవ్వరిని కూడా హింసించలేదే, మాటలతో కానీ చేతలతో కానీ మనస్సులో కానీ ఎవరిని నొప్పించి ఎరగడే మా రామచంద్రుడు. అనుక్రోశ, దయాగుణము సమృద్ధిగా కలిగినటువంటి వాడు కదా మా రామచంద్రుడు. శృతం తెలిసినటువంటి జ్ఞానము కలిగినటువంటి జ్ఞానాన్నంతటిని కూడా అనుష్ఠాన పర్యంతము పర్యవసింపచేసినటువంటి వాడు మా రామచంద్రుడు కదా. శీలం మంచి స్వభావము కలిగినటువంటి వాడు మా రామచంద్రుడు. దమః ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాడు మా రాముడు. శమః ఎప్పుడు కూడా ప్రశాంతమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడు మా రామచంద్రుడు. ఇట్లాంటి అద్భుతమైనటువంటి కళ్యాణ గుణములు కలిగినటువంటి మా రామచంద్రుణ్ణి ఆ దశరథ మహారాజు ఎట్లా అడవుల పాలు చేస్తున్నాడు అని ప్రజలంతా కూడా దుఃఖిస్తూ ఉన్నారు. అక్కడ ఉండేటటువంటి అచేతనములు కూడా పూలు పూచి పండ్లు పండ్లతో శోభిల్లుతూ ఉండేటటువంటి చెట్లు కూడా మొదటికి నరికేస్తే బాధపడ్డట్టుగా బాధపడుతూ ఉన్నాయి. ఆ రకంగానే ఆ ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు, దుఃఖిస్తూ ఉన్నారు, అనుకుంటూ ఉన్నారు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.